ఇది భగవద్గీత గ్రంథము, గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళదన్నమాట. ఒరిజినల్ బుక్ అన్నమాట ఇది. గ్రంథంలో మీరు లాస్ట్కు చూసుకుంటే మొత్తం లాస్ట్కి చూడండి, ఎనిమిది వందల డెబ్బై ఒక్క పేజీలు ఉన్నాయి మొత్తం. పేపర్లు కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. కాస్ట్ వచ్చేసి కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, మనం ఒక్క పేపర్ కాస్ట్ రూపాయి పట్టిన ఎనిమిది వందల డెబ్బై రూపాయల విలువ వేసే బుక్కుని కేవలం నూట అరవై ఐదు రూపాయలకే వీళ్ళు ఇస్తుర్రు అన్నమాట గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు. అంటే చాలా లాస్ట్లో అసలు బుక్కులు అమ్మడం అంటే కేవలం భగవత్ సేవ చేయాలనేటువంటి నిస్వార్థమైన భావనతో వాళ్ళు ఇంత తక్కువ కాస్ట్లో బుక్కులు అనేటివి అమ్ముతుర్రు అన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, శ్లోకం ఉంటుంది, మనము సంస్కృత శ్లోకం అది, కాకపోతే మనం తెలుగులో ఉంటుంది అన్నమాట. సంస్కృత శ్లోకమే కానీ తెలుగులో ఉంటుంది. మనం చదివితే సంస్కృత ప్రొనౌన్సియేషన్ అనేది వస్తుంది అన్నమాట. శ్లోకం ఉంటుంది, ఆ శ్లోకంలో ఉన్న ప్రతి పదానికి కూడా అర్థం ఉంటుంది, మళ్ళీ పూర్తి తాత్పర్యం కూడా ఉంటుంది అన్నమాట ఆ శ్లోకానికి సంబంధించి. ఇట్లా చదువుకోవచ్చు. ఇది ప్రతి శ్లోకము, శ్లోకానికి శ్లోకంలో ఉన్న ప్రతి పదానికి అర్థం, అలా శ్లోకం మొత్తానికి కలిపి తాత్పర్యం భావం అనేది ఉంటుంది అన్నమాట. చూడొచ్చు మీరు, ప్రతి శ్లోకానికి అంతే ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీరు భావం కోసం మళ్ళీ వేరే వెతకాల్సిన పని లేదు, ఇందులోనే అర్థం, ప్రతి శ్లోకానికి అర్థం అనేది ఉంటుంది. సంస్కృత శ్లోకమే చదివితే మనకు తెలుగు తెలుగు తెలుగులో ఉంది రాయడము, కానీ చదివితే సంస్కృతంలో ప్రొనౌన్సియేషన్ అనేది వస్తుంది అన్నమాట. ఉచ్చారణ సంస్కృతంలో వస్తుంది.